మహాభారతం సులభ శైలిలో గురుదక్షిణ. పంచాగ్నుల వలె తేజరిల్లుతున్న పాండుపుత్రులను ఐదుగురిని చూసి రాజబంధువులు, రాజోద్యోగులు మురిసిపోసాగారు. భీష్ముడు, విదురుడు ఉప్పొంగిపోసాగారు. హస్తినాపుర పౌరులందరూ ఆ కుమారులకు ఎప్పుడూ కూడా జేజేలు పలకసాగారు. ద్రోణుడు ఒకనాడు అర్జునుణ్ణి చేరబిలిచి దివ్యకాంతులతో దేదీప్యమానంగా వెలిగే ఒక అస్త్రాన్ని బహుకరిస్తూ, నాయనా, ఈ దివ్యాస్త్రం బ్రహ్మశిరో నామకాస్త్రం. మంత్రపూర్వకంగా ప్రయోగిస్తే ఎటువంటి శత్రువునైనా మట్టుబెట్టుతుంది. నువ్వు తలుచుకుంటే ఈ అస్త్రం త్రుటిలో మూడు లోకాలను నీరు చేస్తుంది. కానీ దీనిని అల్పుల మీద ప్రయోగించవద్దు. ఈ మహనీయ సాధనాన్ని నా గురుదేవుడైన అగ్నివేశుల వారు నాకు ఇచ్చారు అని ఆ అస్త్ర మహత్యాన్ని వివరించి మంత్రపూర్వకంగా ఇచ్చాడు. ఆ వార్త తెలుసుకొని కౌరవులు అసూయపడిపోయారు. పెద్దలందరూ పాండవులను ప్రేమించడం, గౌరవించడం వాళ్ళందరికీ కంటకప్రాయమైంది. మేనమామ శకునితో, తమ్ముడైన దుశ్శాసనంతో, చెలికాడైన కర్ణునితో దుర్యోధనుడు ఎప్పుడూ దురాలోచన చేస్తూ పాండవులను అంతమొందించడానికి ఎన్నెన్నో మాయోపాయాలను పన్నడం ప్రారంభించాడు. ఒకనాడు భీష్ముని ఆజ్ఞానుసారం పాండవులు, కౌరవులు ద్రోణాచార్యుని సన్నిధి చేరి గురుదక్షిణ కోరుకోమని ప్రార్థించారు. ద్రోణుడు శిష్యులందరినీ చూసి ఇలా అన్నాడు: చిరంజీవులారా, సర్వశస్త్రాస్త్ర విద్యల్లో ఆరితేరిన మీ అభివృద్ధే నాకు గురుదక్షిణ. అయినా ఆచారం ప్రకారం అంతేవాసులు విద్య పూర్తి అయిన తర్వాత గురువుకు ఏదో ఒక బహుమతిని అర్పించడం మామూలే. అయితే నా కోరిక వినండి. పూర్వం నేను అగ్నివేశుల వారి దగ్గర విద్యాభ్యాసం చేస్తున్న కాలంలో పాంచాల రాజనందనుడైన ద్రుపదుడు నా సహాధ్యాయుడు. అతడు నాకు స్నేహితుడు కూడా. విద్యాభ్యాసానంతరం తన రాజ్యానికి తిరిగిపోతూ ఎప్పుడైనా సహాయం అవసరమైతే తన దగ్గరికి రమ్మని మరీ మరీ కోరి వెళ్ళాడు. ఆ తర్వాత నేను కొంతకాలానికి వివాహం చేసుకోవడం, అశ్వత్థామ కలగడం, దుర్భరమైన దారిద్ర పీడితుణ్ణి కావడం జరిగాయి. ఆ సమయంలో మిత్రుడైన ద్రుపదుని మాట జ్ఞాపకం వచ్చి నేను అతని దగ్గరికి వెళ్ళి పిల్లవాని పాల కోసం ఒక పాడి ఆవును ఇవ్వమని అర్థించాను. రాజ్యమదాంధుడైన ద్రుపదుడు నన్ను అవమానించి పంపించాడు.
ఆ అవమానం నా శరీరాన్ని దహించి వేస్తోంది. నాయనలారా, గర్వాంధుడైన ద్రుపద భూపతిని బంధించి నాకు కానుకగా ఇవ్వండి. ఇదే నేను కోరే దక్షిణ అని అన్నాడు ద్రోణాచార్యుడు. వెంటనే ఆ రాజపుత్రులు భీష్మ ధృతరాష్ట్రుల అనుమతి తీసుకొని వివిధాయుధాలను ధరించి రథారూఢులై పాంచాలపతి మీదికి వెళ్ళారు. ద్రోణాచార్యుడు కూడా శిష్యులను అనుసరించి వెళ్ళాడు. కర్ణుడు, శకుని కూడా దుర్యోధనునికి బాసటగా వెళ్ళారు. అలా వెళ్ళి ద్రుపదుని పట్టణం ముందర తమ తమ శంఖాలను పూరించారు. ఆ ధ్వని విని ద్రుపదుడు వీరభట పరివేష్టితుడై తమ్ముడైన సత్యజిత్తుతో సేనాధిపతులతో కలిసి అపార బల సమేతుడై యుద్ధభూమికి వచ్చాడు. మొట్టమొదట ద్రుపదుడికి కౌరవులకు యుద్ధం జరిగింది. సహజ పరాక్రమశాలి అయిన ద్రుపద మహారాజు ముందు దుర్యోధనాదులు నిలువలేకపోయారు. కర్ణుడు, శకుని గగ్గోలు పడిపోయారు. దారి పొడవునా బీరాలు పలికిన ఆ ధీరమన్యులు ద్రుపదుని పరాక్రమాగ్ని ముందు అలా నిస్తేజులై సోదర పరివేష్టితుడై వినోదం చూస్తున్న అర్జునుని రథం చాటుకు చేరుకున్నారు. వెంటనే ధర్మరాజు సంజ్ఞలతోనే భీమార్జునులను హెచ్చరించాడు. ఆ ఇద్దరన్నదమ్ములు అన్నకు ఆచార్యునికి నమస్కరించి పాంచాల సైన్యం మీదికి విజృంభించారు. అర్జునుడి శర పరంపరకు ద్రుపదుని సైన్యం చిన్న భిన్నమైపోయింది. భీముని గదాదండం యమదండమై ప్రతిపక్ష బలాలతో వీర విహారం చేసింది. సత్యజిత్తు అర్జునుని చేతిలో ఓడిపోయాడు. చివరకు అర్జునుడు ద్రుపదుని ధనుర్బాణాలను ఎగరగొట్టి రథం చూర్ణం చేసి మదగజం పైకి లంఘించే సింహకిశోరంలా ద్రుపదుని మీదికి లంఘించాడు. అతన్ని బంధించి ద్రోణుని పాదాల ముందు పడవేశాడు అర్జునుడు. ద్రోణుడు చిరునవ్వుతో ద్రుపదుణ్ణి చూశాడు. ఓహో, ఎవరు నువ్వు? ద్రుపద సార్వభౌములా? అయ్యో పాపం, ఈ పేద బ్రాహ్మణుని ముఖమే చూడని వారు ఇప్పుడు పాదాలను చూస్తున్నారే అని పరిహాసం చేశాడు ద్రోణాచార్యుడు. వెంటనే జాలిపడి అతని కట్లు విప్పించి సగౌరవంగా పంపించాడు ద్రోణుడు. అనంతరం తనకు ప్రియం ఘటించిన అర్జునుణ్ణి కౌగిలించుకుని ద్రోణుడు ఆనంద బాష్పాలతో అతని శిరస్సును అభిషేకించాడు. తమ్ముని విజయానికి ధర్మరాజు ఉప్పొంగిపోయాడు. విజయోత్సాహంతో అందరూ తమ తమ రథాలను హస్తినాపురం వైపుగా మళ్లించారు.
అర్జునుడు గురు కార్యాన్ని సాధించి వస్తున్నాడన్న శుభవార్తను విని భీష్మాదులు మంగళతూర్య రవాలతో ఎదురు వెళ్లారు. అశేషమైన పౌరజనం స్వాగతం ఇవ్వడానికి భీష్ముని వెంట నడిచింది. ధృతరాష్ట్రుడు భీష్ముని ఆజ్ఞ ప్రకారం యుధిష్ఠిరునికి మహావైభవంతో యువరాజు పట్టాభిషేకం నిర్వర్తించాడు. పెద్ద కొడుకు ఔన్నత్యం చూసి కుంతీదేవి పొంగిపోయింది. రాజబంధువులందరూ ఎంతో సంతోషించారు. దుర్యోధనుడికి కడుపులో చెయ్యి పెట్టి కెలికినట్లయింది. పాండవులను ఏదో ఒక విధంగా మట్టుబెట్టి రాజ్యమంతా తనే ఏలాలని అతని సంకల్పం. ఆ సంకల్ప సిద్ధి కోసం అహర్నిశలు కర్ణశకుని దుశ్శాసనులతో ఆలోచించసాగాడు. తన మనోవేదనంతటినీ తండ్రి దగ్గర మొరపెట్టుకున్నాడు. ధృతరాష్ట్రుడు కుమారునికి ఎన్నో విధాలుగానో నీతిని ఉపదేశించాడు. కానీ ఫలితం లేకపోయింది. చివరకు పాండవులను ప్రత్యేకంగా ఉంచి వారి సగపాలును వారికి పాలించుకోమని చెబుదామని నిర్ణయించుకున్నాడు. తన నిర్ణయాన్ని భీష్మునికి విదురుడికి ఎరుకపరిచాడు. భీష్ముడు ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. విదుర, దుర్మార్గులైన దుర్యోధనాదులు పాండురాజపుత్రులకు అపకారం తలపెట్టడానికి ఎన్నెన్నో ఎత్తులు వేస్తున్నారు. క్రూరమైన రాజ్యకాంక్ష, నీచమైన దాయాది ద్వేషం వాళ్ళందరిలో వ్రేళ్లు పాతుకుపోయి ఉన్నాయి. చిన్ననాటి నుండి చూస్తూనే ఉన్నాము కదా. ఈ దుర్మార్గులకు హితబోధ చేసి పరాభవింపబడడం కంటే పాండుపుత్రుల శ్రేయస్సు కోరుతూ భవిష్యత్తును పరీక్షించడమే మన వంతు. కాబట్టి ఇప్పటి నుండి నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధతో పాండవులను కాపాడుతూ ఉండు. అవసరమైతే నా ఆజ్ఞ లేకుండానే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కో. రహస్య మందిరంలో కూర్చొని భీష్ముడు విదురుణ్ణి చూస్తూ అన్నాడు. మీ ఆజ్ఞ ప్రకారమే చేస్తాను అని అన్నాడు విదురుడు.